क्या? आप लोगों को अलग देखने के लिए कभी कोशिश किए क्या?
పీజేఆర్ లాంటి పేదోళ్ల గుండె ధైర్యమైన నేతను మాజీ సీఎం కేసీఆర్ అవమానించారని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా జరిగిన ప్రచార సభలో మాట్లాడుతూ పీజేఆర్ కుటుంబాన్ని గేటు బయట నిలబెట్టిన కేసీఆర్ ఇప్పుడు బిల్లారంగాలు గల్లీ గల్లీ తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణలో పేదల హక్కుల కోసం పోరాడిన పీజేఆర్ ను నిర్లక్ష్యం చేసిన కేసీఆర్ పాలనలో ఎవరికీ గౌరవం లేదు అన్నారు.
రావు గారిని కలవడానికి ప్రయత్నం చేస్తే గేటు ముందల ఎర్రటెండలో మూడు గంటలు పీజేఆర్ కుటుంబాన్ని సతీమణిని నించోబెట్టి అవమానించి కల్వకుంటనే వెనక్కి పంపించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆ ఎన్నికల్లో పీజేఆర్ మీద పోటీ పెట్టిండు. కానీ ప్రజలు విఘ్నులు కాబట్టి ఆనాడు కేసీఆర్ ను, బీఆర్ఎస్ పార్టీని బండకేసి కొట్టి బందబెట్టి పీజేఆర్ కుటుంబాన్ని ఆనాడు ఖైరతాబాద్లో గెలిపించారు. మరి ఈరోజు మాగంటి గోపి మరణించిండు. వారి సతీమణిని సానుభూతితోని మీరు ఎన్నికల్లో గెలిపించండి అని బీఆర్ఎస్ కు సంబంధించిన బిల్లా రంగాలు మీ గల్లీ గల్లీ తిరుగుతున్నారు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో వాళ్ళ కారు పంచర్ అయి ఇవాళ కార్ఖానకు పోయి ఎక్కడిదక్కడ టైర్లు ట్యూబులు ఇప్పి రాళ్ల మీద నించోబెడితే ఈ రోజు బెంజ్ కారు దిగి ఈరోజు ఆటోలల్ల మీ దగ్గర తిరుగుతున్నారు. పదేళ్ళు మున్సిపల్ మంత్రిగా, పదేళ్ళు ముఖ్యమంత్రిగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.